డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం రాజోలు నియోజకవర్గంలో మల్కిపురం మండలం యువరాజుపై జరిగిన దాడిని ఖండిస్తూ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ధర్నా నిర్వహించిన రజక సంఘస్థులు. రవి ప్రకాష్ ని ఇప్పటి వరకు అరెస్ట్ చేయకుండా పోలీసులు నిర్లక్ష్యం చేస్తున్నారని రజక సంఘస్థులు మండిపడ్డారు. రవి ప్రకాష్ ను వెంటనే అరెస్ట్ చేయాలని రజక సంఘస్థులతో కలిసి రజక సంఘం రాష్ట్ర నాయకుడు కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్న రజక సంఘస్థులు.
మరి అమలాపురం కలెక్టర్ ఆఫీస్కి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి రజకులంతా కూడా కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ మల్కిపురం మండలం అయినటువంటి గూడపల్లిలో జరిగినటువంటి దుర్ఘటనకి నిమిత్తం ఈవేళ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి రావడం జరిగింది. మరి ఈ ఫిర్యాదు మీద కలెక్టర్ గారు స్పందించి మరి పైకి రిఫర్ చేయడం జరిగింది. తప్పనిసరిగా కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటానని చెప్పారు. ఇదివరలో మరి ఈ సంఘటన జరిగిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వెంటనే అలర్ట్ అయ్యి ఈ దోషుల్ని ఎవరైతే ఉన్నారో నలుగురు వ్యక్తులు మరి అమానుషంగా చాలా దుశ్చర్యలుగా మరి ఒక విద్యార్థి మీద దాడి చేయడం జరిగింది. చాలా అది ప్రాణ ప్రాణానికి ప్రాణం పోయేటటువంటి పరిస్థితులు కూడా సంభవించినాయి. అంత ఘోరాతి ఘోరంగా ఆ అబ్బాయిని మరి కొట్టడం జరిగింది. దాని మీద వెంటనే మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద వాళ్ళు వెంటనే యాక్షన్ తీసుకుని ముగ్గురిని అందులో మరి కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఇంకొక అతను ఏ వన్ ముద్దాయిగా ఉన్నటువంటి అతన్ని మాత్రం ఇంకా అరెస్ట్ చేయలేదు. అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరగాలి. తర్వాత ఈ యొక్క ఏదైతే బాధిత కుటుంబానికి రక్షణ కల్పించాలని కూడా మేము అంటున్నా అడుగుతున్నాము. ఆ బాధిత కుటుంబానికి మరి అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం ఆదుకుని ఆ అబ్బాయికి మరి ఆ కుటుంబానికి రక్షణ ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ గారికి కూడా ఈవేళ పెద్ద ఎత్తున మా రజక సోదరులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి ఇటువంటి సంఘటనలు జరగకుండా మరి అనేక చోట్ల రజకుల మీద మరి దాడులు గత ప్రభుత్వంలో ఎక్కువగా జరిగాయి. మరి ఈ ప్రభుత్వంలో కూడా జరగకుండా ఇటువంటి ఏమన్నా ఎక్కడన్నా జరిగితే వెంటనే ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకుని దీన్ని ఖండించాలి తీవ్రంగా. మరి దీని మీద మరి యాక్షన్ తీసుకుని మరి ఈ యొక్క నిరుపేదలైనటువంటి ఈ రజక సామాజిక వర్గం ఏదైతే ఉందో మరి అందరూ కూడా మరి ఏ రోజుకి ఆ రోజు కష్టపడి మరి పనుల్లోకి వెళ్ళి కష్టపడి కుటుంబాలను పోషించేటటువంటి కుటుంబ పరిస్థితులు, అటువంటి పరిస్థితుల్లో మరి పిల్లల్ని చదివించుకోవడానికి కూడా భయపడేటటువంటి పరిస్థితులు వచ్చినాయి. మరి ఇటువంటి సంఘటనలు ఎక్కడా కూడా జరగకుండా ఈ కోనసీమ జిల్లా అంటే ఒక మంచి సామరస్యంగా ఉన్నటువంటి కోనసీమ జిల్లా, ఇటువంటి చోట మరి ఇటువంటి సంఘటనలు జరగడం అంటే మా అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా దిగ్భ్రాంతిని గురి చేసినాయి. మరి ఈవేళ నేను రాష్ట్ర అధ్యక్షులుగా రజక చైర్మన్ రాష్ట్ర అధ్యక్షులుగా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే నేను తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా కూడా ఉన్నాను, సాధికార కమిటీల రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్నాను. మరి ఇటువంటి సంఘటనలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా జరగకుండా ఉండేటటువంటి విధానంలో మరి మేము అందరూ కూడా మరి డైరెక్టర్స్ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఏవిడి మెంటారావు గారు కానీ, ఇటు మన గొల్లపల్లి ధర్మారావు గారు కానీ ఈవేళ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అదే రకంగా వివిధ సంఘాల నాయకులందరూ కూడా ఇక్కడ ఇక్కడ రావడం జరిగింది. వీరందరి సమక్షంలో కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాని మీద తక్షణం ఆయన యాక్షన్ తీసుకుని ఎస్పీ గారికి రాయడం జరిగింది. మేము ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా మేము దీంట్లో దోషులందరినీ కూడా మేము కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి వారి మాట ఇవ్వడం జరిగింది. మరి దీని మీద మేము చాలా హ్యాపీగా మేము బయటికి రావడం జరిగింది.
సాయి యువరాజ్ అండి. నేను మల్కిపురం ఏఎఫ్టిటి కాలేజీలో చదువుకుంటున్నాను. మాది గూడపల్లి గ్రామం, మల్కిపురం మండలం. నేను కాలేజీలో చదువుకుంటున్నాను. సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుకుంటున్నానండి. నా మీద నలుగురు వ్యక్తులు దాడి చేశారు అన్యాయంగానే. వాళ్ళు ఫస్ట్ ఇయర్ లో కంప్లైంట్ ఇచ్చిన కక్షలు పెట్టుకుని నా మీద అన్యాయంగా దాడి చేశారు. బస్ స్టాప్ లో నేను బస్ కోసం వెయిట్ చేస్తుండగా వాళ్ళు బండి వేసుకొచ్చి మీ ఇంటి మీ ఇంటి దగ్గరికి వెళ్తున్నాం, మీ ఇంటి దారిలోని దింపేస్తామని చెప్పి వేరే రోడ్ తీసుకెళ్తున్నారు. ఏంటంటే చిన్న పని ఉందని చెప్పేసి వెళ్తూ వెళ్తూ చిన్న మిస్డ్ కాల్ ఇచ్చి వేరే వ్యక్తులు రప్పించి అన్యాయంగా కొట్టారండి. వాళ్ళు నా తప్పు ఏమీ లేదని నేను ఏదో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఏమీ వినకుండా సరే రాళ్ళతోటి కర్రలతోటి మొత్తం పీకై బిగించేసి కొట్టారండి. చెట్లకి అవి చంపడానికి కూడా ప్రయత్నం చేశారు. సత్యజ్యోతి సత్యజ్యోతి థియేటర్ వెనకాల నుంచి తీసుకెళ్లి అలా కొట్టారండి. వాళ్ళ పేర్లు రవిప్రకాష్ అన్న అబ్బాయి ఇంకా అరెస్ట్ చేయలేదు. నాకు మాత్రం న్యాయం చేయండి. రవిప్రకాష్, ప్రకాష్ నలుగురు దాడి చేశారండి నా మీద. అసలు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.